చూడటవా రావు కాలు కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్ర కనుగణం చావు తప్పదు అయితే గోవిందరాజు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక కోటి ఆటలు లెటర్ భలే గుర్తున్నాయి మీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయటపడ్డం బయట

ఎక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాపలా అదే మా పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారట్గా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే నువ్వు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మా అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమి వేస్తాను మంచిగా చెప్పినావు అల్లాడైతే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు హాయ్ భోజనం ఆల్రెడీ ఆ అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిడ్డాడు అలాంటి మాట్లాడకే అమ్మా అయ్యో తాయో ఆ అయ్యో మా అమ్మే నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని ఎందుకు మా అయినా నువ్వు దాంట్లో ఎలా టైం పడ్డావాతేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంతా ముక్కుందా అంతా హలో నర్సరా ఎవరు అది మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ రోజులు పెట్టి ఎవడు అట్టుగా ఎవడు ఎవడన్నా యూస్లెస్ అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి చేస్తే యూస్లెస్ అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా నచ్చే ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామ రామ కృష్ణుడు కాదు రాముడు రావుడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరి ఎక్కువగా తెరవకు పేగలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు ఒకటి ఎంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెడతావా ముద్దు కెడతావా ముందు ముందు ముద్దు ముద్దు ముందు ముందు చెవి కుట్టినట్టును ఉంటుంది ఉంటుంది చంబాల వల్చేస్తాను మనసు ఇక్కడ దేవుడు లగ్నం చేయి అల

ఒకసారి కాదు మూడు సార్లు మునగాలి రూపా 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 ప్లీజ్ నికు దండ పడతాను నన్ను వదిలేయ్ మా నాన్న నన్ను చెప్పేసాడు ప్లీజ్ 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 రూపా పోనీ ముగిపోయిందాయిపోయిందేమిటి అక్కడ ములిగి ఇక్కడ వెళ్ళావు మెడ గొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది ఇజావు ముందా ఉందా కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి తేలు మళ్ళీ మునిగిలు చాలు అన్ని నేను మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తీరదు మునుగో కొడుతున్నావా అది ఒకటి మళ్ళీ గాజులుచ్చాయి కన్నతనే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోప ఇంకా ఏమేం పోగొట్టులో